Welcome to our channel AMMATHO NENU. Hi అండి, ఈరోజు మనం ఉసిరికాయతో పులిహోర చేసుకుందాం. దానికి కావలసిన పదార్థాలు ఉసిరికాయలు, ఆవాలు, జీలకర్ర, వేరుశెనగ గుళ్ళు, పచ్చిశనగపప్పు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పసుపు, ఉప్పు, ఇంగువ, కొబ్బరి. ముందుగా ఉసిరికాయల్ని ఇలాగా ముక్కలు కోసుకొని వీటిని మిక్సీలో వేసి కచ్చా పచ్చాగా రుబ్బుకోవాలి. చూడండి, వీటన్నిటినీ ఇలా ఒలిచేసిన తర్వాత మిక్సీలో వేసి కచ్చా పచ్చాగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ పేస్ట్ ఇలా ఉంటుంది. ఒక గ్లాసున్నర బియ్యాన్ని వండి ఇలాగా బేషన్లో పోసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పాత్రను పొయ్యి మీద పెట్టుకొని పోపు వేసుకుందాం. ఇందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని నూనె కాగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ ఆవాలు వేసుకొని చిటపటలాడనివ్వాలి. ఆవాలు వేగేయండి. ఇప్పుడు ఇందులో మనం ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను చాయ్ మినపప్పు వేసుకొని వేగనివ్వాలి. ఇందులోనే ఒక అర స్పూను జీలకర్ర కూడా వేసి మూడు ఎండుమిరపకాయలు గిల్లి వేసి చక్కగా వేగనివ్వాలి. పులిహోర పోపులో పప్పులు ఎంత ఎక్కువగా ఉంటే అంత రుచిగా ఉంటుందండి. అంతేకాకుండా ఈ పప్పుల్లో ప్రోటీన్ ఉంటుంది కాబట్టి పిల్లలకు, పెద్దలకు అందరికీ కూడా ఆరోగ్యదాయకం అన్నమాట. అందుకనే కాస్త పప్పులు ఎక్కువగా వేసుకుంటే పులిహోర టేస్ట్గా ఉంటుంది. ఇది చూడండి, చక్కగా దోరగా వేగాయి కదా. ఇప్పుడు ఇందులో మనం పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. పచ్చిమిర్చి ఇలా చీల్చి వేసుకొని చక్కగా వేగనివ్వాలి. దీంతో పాటు కాస్త కరివేపాకు కూడా వేసి వేగనివ్వాలి. చూడండి, ఇప్పుడు ఈ పోపు ఇంచుమించుగా వేగిపోయింది. పులిహోరలో ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుందండి. అందుకు ఇందులో ఒక పావు స్పూన్ ఇంగువ వేసుకుందాం. ఇంగువ వల్ల చాలా లాభాలు ఉంటాయన్నమాట. అరుగుదల బాగుంటుంది, కమ్మని వాసన వస్తుంది. కాబట్టి ఇంగువ తప్పనిసరిగా వేసుకోవాలి. దాంతోపాటు ఒక అర స్పూను పసుపు కూడా వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేగనివ్వాలి. నూనెలో వేయడం వల్ల మంచి రంగు కూడా వస్తుందండి. ఇప్పుడు ఈ వేగిన పోపులో మనం ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి ఉసిరికాయ పేస్టును కూడా వేసుకొని వేగనివ్వాలి. కలిస్తే చాలండి, ఎక్కువగా వేగనివ్వద్దు. ఎక్కువ వేగినప్పుడు ఇందులో ఉసిరికాయలో ఉండేటటువంటి పోషక విలువలు నశించిపోతాయి కాబట్టి ఎక్కువసేపు వేగించకుండా కాస్త అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులోనే తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఈ ఉసిరికాయలలో ఎక్కువ పులుపు ఉండదండి, కొంచెం వగరు రుచి కలిగి ఉంటాయి. ఆ వగరు పోవడానికి కాస్త కొబ్బరిని మనం తురిమి వేసుకున్నట్లయితే ఈ పులిహోరకి మరింత రుచి చేకూరుతుందన్నమాట. చూడండి, ఇప్పుడు కొబ్బరి కూడా వేసాము, ఇదంతా చక్కగా కలిసింది. ఇప్పుడు ఈ కలిసినటువంటి పులిహోర పోపును మనం మనం ముందుగా చల్లార్చుకున్నటువంటి అన్నంలో వేసి అన్నానికి పట్టుకునేలాగా కలపాలి. పులిహోర గరిటతో కలిపితే అంతా కలవట్లేదండి. మామూలు నిమ్మకాయ పులిహోర అలాంటివి అయితే చక్కగా కలిసిపోతాయి. ఇది ఉసిరికాయ పులిహోర కదా, కొంచెం పేస్ట్ గట్టిగా ఉంది. ఇప్పుడు మనం తప్పనిసరిగా చెయ్యి ఉపయోగించాల్సిందే. చక్కగా చేతిని ఉపయోగించి గడ్డలు లేకుండా అన్నమంతా కలిసేలాగా దీన్ని మనం కలుపుకుందాం. చూడండి, ఎప్పుడైనా మనకి ఉసిరికాయలు దొరికినప్పుడు రకరకాలుగా చేసుకొని తింటే ఒట్టిగా తినమంటే తినరు కదా ఎవరు. అందుకని దీంతో మనం అనాది కాలం నుండి కూడా పచ్చళ్ళు, మురబ్బా లాంటివి చేసుకొని తింటూ ఉంటారు. అలా కాకుండా అవన్నీ చేయాలంటే ఇప్పుడు మనం చేయలేం కాబట్టి మనకు వీలైనటువంటిది చేయగలిగినటువంటిది పులిహోర. ఇలాంటి పులిహోర సింపుల్గా తయారు చేసుకొని ఇంట్లో పిల్లలకి పెద్దలకి అందరికీ పెట్టామనుకోండి, ఉసిరికాయలో ఉన్నటువంటి పోషక విలువలన్నీ కూడా అందుతాయి. చూడండి, ఇప్పుడు ఈ పులిహోర మొత్తం కలిసిపోయింది కదా. దీనిలో వేయించి పెట్టుకున్నటువంటి పల్లీలను కూడా వేసి కలుపుకుందాం.
You never show. There are the
పల్లీలు వేస్తే ఆ రుచే వేరు కదండి. చక్కగా ముద్ద ముద్దకు ఒక పల్లీ తగులుతూ ఉంటే ఆ రుచే వేరుగా ఉంటుంది. సో అందుకనే మనం ఈ పల్లీలు కూడా వేసి మొత్తం కలుపుకున్నామండి. చూసారా, ఉసిరికాయ పులిహోర సిద్ధమైపోయింది. ఇప్పుడు తినడానికి ఈ పులిహోర రెడీగా ఉంది. చూడండి ఎలా ఉంది, నచ్చిందా? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఉసిరికాయ పులిహోర.
guess I'll never know But if you don't wanna tell me now, I guess I'll never know.